ఏ తీసేస్తావా?
కాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
కాళ్ళు
ఇందులో కొంత ఇసుకేసి వేపుకుంటే ఏరుశనగ భలే రుచిగా ఉంటుంది. తేనా కొద్దిగా ఇసుక
ఇసుక వద్దు, ఏమొద్దు. అవునా?
ఇందులో కొంచెం ఇసుకేసి వేపితే బాగుంటుంది. బాగా వేగినాయి, తిను. హాయ్ అండి, నేనైతే కొత్తిమీర టమాటా ఏరుశనగ గుళ్ళు పచ్చడి అయితే చేస్తున్నానండి.
హాయ్ అండి.
పప్పులు అయితే వేపాను, పొట్టు తీసేసాను. కొత్తిమీర టమాటాలు అవి అయితే వేపుతాను.
ఛార్జింగ్ పెట్టుకుని ఉంటుంది అక్కడ.
ఉమ్, ఎక్కడికక్కడే ఉంటాయి.
లేకపోతే చలి తెగ
ఓయ్,
స్టవ్ వెలిగించానండి.
చలి తెగ తెగ వచ్చేస్తుంటే ఎలాగొచ్చారు ఇందాక.
ముందుగా నూనె అయితే పోతున్నా.
ఇప్పుడు ఎర్రొడ్డు కాడే రాలేకపోయింది నేను.
సపరేట్గా ఒక గది ఇచ్చేసారు.
పాలు పొంగుతుండగా ఇలాగ ఏదైనా
ఉహుం.
ఇక అక్కడ అందులో పడి ఉంటుందండి.
గెరిటేస్తే పొంగు ఆగిపోద్దండి. పొంగ ఇంకా అలా మరుగుతూనే
ఉహుం.
పని ఉంటే చేసుకుంటాం.
ఉంటాయి.
అదేలే.
ఇందులో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే వేసాను.
ఆహా, గదిలోకి చలి రోజు ఎర్రలు నుంచి
ఉమ్,
తెల్లవారులు తిరుగుతున్నాయా?
ఉమ్.
ఓ బాబోయ్.
గంట గంటకే వెళ్ళాలి మొత్తం.
సీసీ కెమెరాలు ఉంటాయిగా.
ఆ, ఉంటాయి. పద్దెనిమిది ఎకరాలు తిరిగి వచ్చేటప్పటికి పెద్ద గంట ఆడుద్ది.
ఉమ్.
మా అన్నాము.
బోర్లోంచి వచ్చినట్టే మీరు దిమ్మరిస్తుంది నీళ్ళు.
బోర్లో నీళ్ళు చేస్తాను పొద్దున్నే. పొద్దున్నే అయ్యే పైపులో ఉందా వెళ్ళారని అలా ఆఫీస్.
కొత్తగా ఇదో మాట్లాడమని అంటున్నారు మాయా.
ఇవ్వలేదు పాలు.
పాలు ఇవ్వలేదు ఇవాళ. చేపలేదు అసలు ఇత్తానికి.
కాలు అలా కుంటుతున్నావు, చూపించుకో ఒకసారి.
చూపెట్టుకుందరు పిల్లల్ని తీసుకెళ్ళి.
ఆ రకంగా కుంటుతున్నావు, పనిలో కూడా కుంటుతున్నావు అసలు.
అదే పిల్ల గొడవ అయ్యాక అప్పుడు నిరుడు మన పాత్ర చేసి తీసి అమ్మటం వలన ఎన్ని తేగలు తిన్నా కనపడేది కాదు. ఇవాళ కొనాలనేటప్పుడు మూడు రూపాయలు అయిపోయింది. ఐదు తేగలు యాభై రూపాయలు.
మరి అంతే. నేను అందుకే వేద్దారు పాత్రలు అన్నా, నువ్వే వినలేనమాట.
ఎక్కడ వేస్తాం? ఏదైనా కూరగాయలు కొయ్యాలా అంటే నీ తర్వాత నువ్వేంటి చెక్కులు సరదాగా తీస్తున్నావు.
లేతగా ఉంది కాయ. ఆనపకాయ కూర అయితే వండుతున్నానండి. ఉత్తి ఆనపకాయ.
ఇక నీకు రెండు జాంగ్రీలు మిక్సీ తెచ్చాడు లోనే.
సన్న మిక్చర్ తేపోయావా?
సన్న మిక్చర్ లేదు.
నాకు ఇష్టం జాంగ్రీ. మా ఆయన అయితే నాకు ఇష్టమైన జాంగ్రీ అయితే తెచ్చాడండి మిక్చరీ. తీసుకో మిక్చర్ పోసుకో గ్లాసులో. నాకు ఇష్టమైన మా ఆయన అయితే జిలేబీ తెచ్చాడండి. కానీ భార్యకి ఏది ఇష్టమో అది తెలుసుకుని తెస్తాం, భలే ఆనందంగా అనిపిస్తుంది కదండి.